ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సిల్వ చెంతనేసువ చేర్చి నన్ను నుంచు కల్వరిన్ స్రవించెడు కాల్వలో నన్ముంచు. సిల్వకే సిల్వకే చెల్లు నా విముక్తి చెల్వమొప్పనదరిం చేరనాకు ముక్తి. కంపితాత్మునందునై కానలేకయుండ సొంపు మీర బ్రోచితి సూర్య తేజస్కుండ. సిల్వకే సిల్వకే చెల్లు నా విముక్తి చెల్వమొప్పనదరిం చేరనాకు ముక్తి. దేవగొర్రె పిల్లని దీప్తి నాకు చూపు నీవదా ప్రభావముల్ పావనుండ నేర్పు. సిల్వకే సిల్వకే చెల్లు నా విముక్తి చెల్వమొప్పనదరిం చేరనాకు ముక్తి. నే నిరీక్షణంబుతో నేటు వేచియుందు భూని తాంత వారధిన్ భూని మందున్. సిల్వకే సిల్వకే చెల్లు నా విముక్తి చెల్వమొప్పనదరిం చేరనాకు ముక్తి.
Amen.
Praise the Lord. శ్రమలకాల ధ్యానాలలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి దినము మనం ధ్యానించబోయేటువంటి అంశము స్వీయ త్యాగము, సెల్ఫ్ సాక్రిఫైస్. సెల్ఫ్ సాక్రిఫైస్ అనగా వితౌట్ ఎనీ ఫోర్స్, అంటే ఎవరి యొక్క బలవంతము లేకుండా తనకు తానుగా ఇతరుల యొక్క మంచి కొరకు లేకపోతే ఇతరుల యొక్క ఆనందము కొరకు వారిని రక్షించడానికి తనకు కలిగిన దానిని వదులుకోవడమే స్వీయ త్యాగము అని అంటూ ఉంటాము. ఈ లోకంలో చాలామంది ఆత్మీయులు కానీ, రక్త సంబంధులు కానీ, లేకపోతే మన మంచిని కోరేటువంటి వారు కానీ మన కోసం కొన్ని సందర్భాలలో త్యాగము చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. అయితే వారి యొక్క త్యాగము it will be within the limits, దానికి పరిమితులు అంటూ ఖచ్చితంగా ఉంటాయి. చాలా సమయాలలో వారికి కలిగేటువంటి భావోద్వేగాలను బట్టి వారు మన కొరకు త్యాగము చేయడానికి ఇష్టపడి వారేంటి అని అంటే వాగ్దానాలు చేస్తూ ఉంటారు. అయితే ఆ వాగ్దానాలు నెరవేర్చేటువంటి సమయంలో ఒకవేళ ఏదైనా వారికి అపాయం కలుగుతుంది అంటే, వారికి హాని నష్టము కలుగుతుంది అని అంటే వారు చేయాల్సినటువంటి త్యాగాన్ని వారు వెను తీసుకుంటూ ఉంటారు. అంటే వారు త్యాగము చేయకుండా వారు చేసినటువంటి వాగ్దానము, ఆ మాటను వారు తప్పుతూ ఉండడం మనము చూడగలుగుతూ ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా. అవును, లోకంలో కూడా ఇప్పటి వరకు మన జీవితంలో ఇలాంటి అనుభవాలు ఎన్నో ఎదుర్కొని ఉంటాము. అనేక సార్లు మానవులు మన కొరకు నిలవబడతానని, మన కొరకు ఏదైనా చేస్తానని వాగ్దానం ఇచ్చి ఆ మాట నెరవేర్చకుండా ఆ మనుషులే మన కంటికి కనిపించకుండా మరుగైపోయినటువంటి పరిస్థితులు కూడా ఎన్నో ఈ పాటికే మనము చూసుంటాం ప్రియ దేవుని బిడ్డలారా. లేఖన భాగాల్లో కూడా మనం చూస్తూ ఉంటే పేతురు యేసుక్రీస్తుతో అంటున్నటువంటి మాట, ప్రభువా నీతో కూడా చెరలోనికి మరణమునకు వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నానని ఆయనతో అనగా, అంటే పేతురు కూడా యేసుక్రీస్తుతో ఏమని వాగ్దానం చేస్తూ ఉన్నాడు, ఏమని భరోసా ఇస్తూ ఉంటూ ఉన్నాడు, ఏమని త్యాగము చేయడానికి ఇష్టపడి మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, ప్రభువా ఎంత కష్టమైనప్పటికీ శ్రమ అయినప్పటికీ కూడా నీతో నేను చెరలోనికైనా వస్తాను, లేకపోతే మరణం వరకు కూడా నీతో నేను రావడానికి సిద్ధముగా ఉన్నాను అనేటువంటి మాటను తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని పట్టుకున్నారో, ఎప్పుడైతే ఆయనను సిలువకు అప్పగించడానికి సిద్ధముగా ఉన్నారో, అటువంటి పరిస్థితుల్లో ఎక్కడ నేను యేసుక్రీస్తు శిష్యుడను అని ప్రజలకు తెలిస్తే నన్ను కూడా వారు బంధిస్తారేమో, నన్ను కూడా శిక్షిస్తారేమో అనేటువంటి భయము, అంటే మరణము తనకి పొంచి ఉన్నది అనేటువంటి విషయము అర్థమైనప్పుడు పేతురు కూడా యేసు ఎవరో నాకు తెలియదని ముమ్మారు బొంకినట్లుగా లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మానవులు చేసేటువంటి త్యాగాలు ఈ విధంగా ఉంటాయి. ఈ లోకము అశాశ్వతమైనటువంటిది కాబట్టి ఈ లోకంలో జరిగేటువంటి సమస్తము కూడా అశాశ్వతమైనటువంటివే. మానవులు ఇచ్చేటువంటి మాటలు కానీ, ఆదరణ కానీ, వారు చేసేటువంటి త్యాగాలు కానీ సమస్తము కూడా అశాశ్వతమైనవే ప్రియ దేవుని బిడ్డలారా. కానీ యేసుక్రీస్తు వారు దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మన కొరకు చెప్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనంలో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. 13వ వచనంలో అంటున్నాడు, జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. అవును ప్రియ దేవుని బిడ్డలారా, లేఖనాలు మనకి తెలియచేస్తూ ఉంటూ ఉన్నాయి. మనమందరము కూడా పాపం వలన కాపరి లేని గొర్రెల వలె చెదరిపోయి ఇష్టానుసారమైనటువంటి జీవితాలు జీవిస్తున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును మన కొరకు ఒక మంచి కాపరిగా ఈ భూలోకానికి పంపించాడు. కాబట్టి యేసుక్రీస్తు అంటున్నాడు, ఇదిగో నేను గొర్రెలకు ఒక మంచి కాపరిగా ఉండడానికి వచ్చాను, నా గొర్రెల కొరకు నేను ప్రాణం పెట్టడానికి వచ్చాను, నేను జీతగాడిని కాదు, నన్ను ఎవరో బలవంతంగా ఈ యొక్క ప్రదేశానికో లేకపోతే ఈ లోకానికో నన్ను పంపించలేదు. ఒకవేళ జీతగాడు తనకి హాని కలుగుతుంది అని అంటే తను మేపేటువంటి మందను కూడా విడిచిపెట్టి పారిపోతాడేమో తన ప్రాణాన్ని రక్షించుకోవడానికి. కానీ నేను హాని కలిగేటువంటి నా గొర్రెలను కాపాడుకోవడానికి, నా గొర్రెలను మరణం నుండి రక్షించుకోవడానికి నాకు నేను ప్రాణం పెట్టడానికి వచ్చాను అని యేసుక్రీస్తు తన యొక్క మాటను సెలవిస్తూ ఉంటూ ఉన్నాడు. ఒక త్యాగపూరితమైనటువంటి వాగ్దానమును దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మానవుని మాటలు వంటివి కాదు, ఇవి తొలగిపోయేటువంటి మాటలు వంటివి కాదు. ఎందుకు అంటే సంఖ్యాకాండము 23వ అధ్యాయము 19వ వచనంలో మనం చూస్తూ ఉంటే, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, ఆయన చెప్పి చేయకుండానా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండానా. అవును కదా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మానవుడు వంటి వాడు కాదు, ఆయన అబద్ధమాడేటువంటి వాడు కాదు, ఆయన చెప్పి మాట తప్పేటువంటి వాడు కాదు, ఆయన మాట ఈ లోకంలో కానీ ఆ పరలోకంలో కూడా స్థాపింపకుండా ఉండేటువంటి వాడు కాదు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన చెప్పినటువంటి మాట రీతిలో ఆయన అనేక మార్లు దానిని నెరవేర్చినట్లుగా, చివరిగా లోకంలో తప్పిపోయినటువంటి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టినటువంటి వానిగా కూడా మనము చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. నేటి దినము మనకి ఇవ్వబడినటువంటి సువార్త వాక్య భాగంలో కూడా మనం చూస్తూ ఉంటే, యేసుక్రీస్తును పట్టుకోవడానికి అక్కడ యూదా కానీ, సైనికులు కానివ్వండి, బంట్రౌతులు కానీ వారందరూ కూడా యేసుక్రీస్తును పట్టుకోవడానికి వచ్చారు. దాదాపుగా 600 మంది వారి యొక్క ఆయుధాలతో వచ్చి వారు అంటున్నటువంటి మాట అక్కడ యోహాను సువార్త 18వ అధ్యాయము 7వ వచనంలో చూస్తూ ఉంటే, మరలా ఆయన మీరు ఎవరిని వెతుకుచున్నారని వారిని అడిగాను. అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా, వారు పట్టుకోవడానికి వచ్చి మీరు ఎవరిని వెతుకుతున్నారు అని యేసుక్రీస్తు అడిగినప్పుడు, ఇదిగో మేము నజరేయుడైనటువంటి యేసును వెతుకుచున్నాము అనగా యేసు చెప్పినటువంటి జవాబు ఏంటో తెలుసా? ఆ 8వ వచనంలో యేసు వారితో, నేనే ఆయననని మీతో చెప్పి తిని గనుక మీరు నన్ను వెతుకుచున్న యెడల వీరిని పోనీయుడని చెప్పెను. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన యొక్క ప్రజలను ఎంతగా సంరక్షించాలి అని ఆశపడుతూ ఉంటూ ఉన్నాడు. వారికి ఎటువంటి హాని కలగకుండా జాగ్రత్తగా చూసుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడో ఈ మాట ద్వారా మనకి చాలా స్పష్టముగా అర్థమవుతూ ఉంటూ ఉన్నది. అంతమంది యేసుక్రీస్తును పట్టుకోవడానికి వస్తే ఆయన ఇదిగో నేనే యేసును, నన్ను వెంబడిస్తున్నటువంటి శిష్యులు వీరందరూ అని చెప్పట్లేదు. ఆయన అంటున్నాడు, మీకు కావాల్సింది ఒకవేళ నజరేయుడైనటువంటి యేసు అయితే అది నేనే, నన్ను మీరు పట్టుకోండి, వీరందరినీ కూడా మీరు పోనివ్వండి. అక్కడ ఉన్నటువంటి తన యొక్క శిష్యులకు ఎటువంటి హాని కలగకుండా, ఎటువంటి ప్రమాదము కలగకుండా వారి కొరకు మనందరి నిమిత్తము కూడా తనకు తానుగా అప్పగించుకుంటున్నట్లుగా, ఎవరి యొక్క బలవంతము కానీ ఎవరు అక్కడ దౌర్జన్యముగా యేసుక్రీస్తును లాక్కుని వెళ్ళడం కానీ జరగడం లేదు. కానీ యేసుక్రీస్తు వారే తనకు తానుగా అర్పించుకోవడము మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దీనికి కారణము ఏంటి అని ఆలోచన చేస్తూ ఉంటే కేవలము యేసుక్రీస్తుకు తన బిడ్డల పట్ల కలిగి ఉన్నటువంటి ప్రేమ. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రేమే తనకు తానుగా సంపూర్ణంగా సమర్పించుకునేలాగా చేసింది. ఆ ప్రేమే మన కొరకు ఆయన యొక్క ప్రాణము పెట్టేలా చేసింది. ఆ ప్రేమే మన యొక్క దోషాలను తొలగించింది ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే గలతీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనంలో మనకు తెలియచేయబడుతూ ఉన్నది, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తను తానే అప్పగించుకొనెను. అవును, మనందరము కూడా పాపం విషయమే చచ్చిన వారిగా ఉంటూ ఉంటుండగా, ఈ లోకంలో దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులుగా జీవిస్తూ ఉంటుండగా, మనల్ని రక్షించేవారు ఎవరూ లేరు అనేటువంటి పరిస్థితుల్లో ఉంటుండగా, తండ్రి అయినటువంటి దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించి తన ఒక్కగానైనటువంటి ఒక కుమారుణ్ణి ఈ భూలోకంలో మనల్ని రక్షించడానికి, ఈ ప్రస్తుతపు దుష్ట కాలములో నుండి మనల్ని విమోచించడానికి, ఆ యొక్క మరణ శిక్ష కొట్టివేయడానికి, తన యొక్క ఉగ్రతకు లోను కాకుండా మనల్ని రక్షించడానికి ఆయనను మన కొరకు పంపిస్తూ ఉంటే యేసుక్రీస్తు వారు తన్ను తానుగా అప్పగించుకోవడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన నిమిత్తము ఆయన మరణిస్తూ ఉంటూ ఉన్నాడు. మనము రక్తము చిందించవలసినటువంటి పరిస్థితుల్లో మన నిమిత్తము యేసుక్రీస్తు వారు రక్తాన్ని చిందిస్తూ ఉన్నారు. తన పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా మనకి విడుదల, విమోచన కలుగుతూ ఉంటూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం లేఖనాల్లో చూస్తూ ఉంటే మోషే కూడా తన యొక్క ప్రజలు తప్పు చేసినప్పుడు తన ప్రజల పక్షాన పోరాడుతూ ఉన్నాడు, లేకపోతే తన ప్రజల పక్షాన దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఏంటి అని అంటే నిర్గమకాండము 32వ అధ్యాయము 33వ వచనంలో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నువ్వు రాసిన నీ గ్రంథము నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలుకొనెను. మోషే దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి సేవకుడు, మోషే దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి నాయకుడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మోషే గురించి ఇస్తున్నటువంటి సాక్ష్యము, మోషే నా ఇల్లంతట్లో కూడా నమ్మకమైనటువంటి వాడు అనేటువంటి సాక్ష్యాన్ని ఇస్తూ ఉంటుండగా, మోషే దేవుని సన్నిధిలో తన ప్రజల పక్షాన విజ్ఞాపన చేస్తూ అంటూ ఉన్నాడు, ప్రభా నన్ను బట్టైనా నా ప్రజల పాపాలు క్షమించయ్యా, వారిని క్షమించి మరలా అవకాశం ఇవ్వని విజ్ఞాపన చేస్తున్నప్పుడు దేవుడు ఇస్తున్నటువంటి జవాబు ఏంటో తెలుసా? అక్కడ క్రింద వచనాల్లో మనం చూస్తూ ఉంటే, ఎవడు నా ఎదుట పాపము చేసినో వాని నా గ్రంథము నుండి తుడిచివేయుదును, నేను వచ్చు దినము వారి పాపమును వారి మీదకి రప్పించెదను. అంటే God did not accept his supplication. అక్కడ మోషే చేసినటువంటి విజ్ఞాపన దేవుడు అంగీకరించలేదు ప్రియ దేవుని బిడ్డలారా. అక్కడ ఏం చేయాలనుకున్నాడు అంటే తినబట్టి ఇతరుల యొక్క పాపాలు క్షమించబడాలి అని అనుకున్నారు. కానీ ఈ లోకంలో ఎవరి యొక్క పాపములు కూడా మరి యొక్క వ్యక్తి యొక్క పరిశుద్ధతను బట్టి అవి తొలగించబడవు, అవి క్షమించబడలేవు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే అందరూ కూడా పాపులే అని లేఖన భాగాలు మనకు తెలియచేస్తూ ఉంటూ ఉన్నాయి. మానవుని యొక్క పాపము క్షమించబడాలి అని అంటే కేవలము పరిశుద్ధమైనటువంటి రక్తము చిందించబడాలి. కాబట్టి యేసుక్రీస్తు వారు పాపము లేని వానిగా ఉన్నాడు కాబట్టి ఆ పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా మాత్రమే సర్వ మానవాళికి కూడా పాప క్షమాపణ కలుగుతూ ఉంటూ ఉన్నది. అందుకే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7 వచనాల్లో యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును అని రాయబడుతూ ఉంటూ ఉన్నది. అవును, మన పాపముల నుండి విడిపించేది కేవలము యేసు రక్తము మాత్రమే. అది పరిశుద్ధమైనటువంటిది, అది నిష్కలంకమైనటువంటిది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి యేసుక్రీస్తు వారు మన కొరకు తన్ను తానుగా స్వీయ త్యాగముగా ఆయన అర్పించుకుంటూ ఉన్నారు. కాబట్టి మన పాపములకు విడుదల కలుగుతూ ఉంటూ ఉన్నది. ఇంతకీ యేసు తనకు తానుగా ఎందుకు అర్పించుకుంటూ ఉన్నారు? ఆయన ఎందుకు మన కోసం చనిపోతూ ఉన్నారు? ఆయన ఎందుకు మనలను అంధకారం నుండి, మనం ఉన్నటువంటి స్థితి నుండి ఆయన విడిపించాలని ఆశపడుతూ ఉన్నారు అని అంటే దానికి మూడు కారణాలు. దానికి మూడు కారణాలు ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకు అని గనక మనం చూస్తూ ఉంటే, He died that we might live through him. ఆయన ఎందుకు మరణించాడు అని అంటే మనము ఆయన ద్వారా ఈ లోకంలో జీవించాలి అని. రెండవదిగా He died that we might live for him. ఆయన ఎందుకు మరణించాడు అని అంటే మనము ఆయన కొరకు జీవించాలి అని. మూడవదిగా He died that we might live with him. ఆయన ఎందుకు మరణించాడు అని అంటే మనము ఆయనతో కూడా జీవించాలి అని. అవును, ఈ మూడు విషయాలు మనం గమనించాలి. ఆయన ఎందుకు మరణించాడు అని అంటే మొట్టమొదటిగా మనము ఆయన ద్వారా జీవించాలని, రెండవదిగా మనము ఆయన కొరకు జీవించాలని, మూడవది మనము ఆయనతో కలిసి జీవించాలి అన్న ఉద్దేశంతోనే మనల్ని ఆయన రక్షిస్తూ ఉంటూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. సో మొట్టమొదటి కారణం కూడా మనం చూస్తూ ఉంటే మనము ఆయన ద్వారా ఏ విధంగా జీవించగలము అని అంటే యోహాను సువార్త 14వ అధ్యాయం 19వ వచనంలో నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు అని రాయబడుతూ ఉంటూ ఉన్నది. లేకపోతే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనంలో మనం చూస్తూ ఉంటే మనము పాపముల విషయమే చనిపోయి నీతి విషయమై జీవించినట్లు. ఆయన మనల్ని రక్షించడానికి కారణం ఏంటి అని అంటే ఆయనతో కలిసి మనం జీవించాలి అని. ఆయన ద్వారా మనము ఈ లోకంలో మా పాపం విషయమే మరణించినటువంటి మనము క్రీస్తుతో కలిసి తిరిగి బ్రతికించబడుతూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనం నీతిమంతులుగా జీవించాలి అని ఆయన ఆశపడుతూ ఉంటూ ఉన్నాడు. రెండవదిగా ఆయన ఆశపడేది మనం ఆయన కొరకు ఈ లోకంలో జీవించాలి అని. అందుకని కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో, జీవించు వారి ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొంచున్నాము. ఏమని తెలియచేయబడుతూ ఉన్నదండి. సో మృతతుల్యమైనటువంటి మనలను యేసుక్రీస్తు ఆయన యొక్క మరణము ద్వారా మనల్ని జీవింపచేశాడు. కాబట్టి జీవించుచున్నటువంటి మనము ఎవరి కోసం జీవించాలి అని అంటే ఇక మీదట మన కొరకు కాదు, కానీ మన నిమిత్తము మృతి పొందినటువంటి దేవుని కొరకే మనం జీవించాలి. ఆయన మహిమార్థమై మనం జీవించాలి. ఆయన చిత్తం జరిగించేటువంటి వారముగా మనం ఉండాలి. ఆయనను మహిమపరిచేటువంటి రీతిలో ఈ లోకంలో మనము జీవించాలి అని ఆయన ఆశపడుతూ ఉంటున్నారు. అంత మాత్రమే కాదు, కానీ ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొని, ఎందుకు ఆయన స్వీయ త్యాగముగా అర్పించుకుంటూ ఉన్నాడు, తన్ను తానుగా అర్పించుకుంటూ ఉన్నాడు అని అంటే మనలను ప్రేమించి ఈ లోకంలో మనం ఎలాగుండాలి అని అంటే పరిమళ వాసనగా ఉండాలి. ఆయన యొక్క సువాసన వెదజల్లేటువంటి వారముగా ఉండాలి. మన యొక్క మాటలలో కానీ, క్రియలలో కానీ, విశ్వాసములో కానీ, మన నడకలో కానీ, పరిశుద్ధతలో కానీ, సమస్త విషయాలలో కూడా మనము దేవుని యొక్క సువాసన ఈ లోకంలో వెదజల్లేటువంటి వారముగా, ఆ పరిమళ వాసనగా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. మూడవదిగా మనము ఆయనతో కలిసి జీవించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో, తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను. అవును, ఈ లోకము శాశ్వతమైనటువంటిది కాదు. ఒక దినాన ఈ లోక యాత్ర మనకి ముగిస్తూ ఉంటూ ఉన్నది. అయితే శాశ్వతమైనటువంటి జీవితము, ఆ యొక్క నిత్యమైనటువంటి జీవితము దేవుడు మన కొరకు ఏర్పాటు చేశాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనం పాపులుగా నశించిపోయి ఆ నిత్య నరకానికి వెళ్ళిపోవడం కాదు, కానీ రక్షించబడి ఆయన మన కొరకు సిద్ధపరిచినటువంటి నిత్య రాజ్యములో ఆయనతో కలిపి యుగ యుగాలు జీవించాలనేటువంటి ఆశతో ఆయన మనల్ని రక్షిస్తూ ఉంటూ ఉన్నాడు. కాబట్టి అటువంటి జీవితాన్ని మనం జీవించాలి ప్రియ దేవుని బిడ్డలారా. పౌలు అంటూ ఉన్నాడు కదా, ఇక నువ్వు జీవించువాడను నేను కాదు, క్రీస్తు నాయందు జీవించుచున్నాడు. అవును, ఎంత గొప్ప సాక్ష్యము, ఎంత గొప్ప జీవితాన్ని అక్కడ పౌలు జీవిస్తూ ఉంటూ ఉన్నాడు. ఇదిగో నేను క్రీస్తుని పోలి జీవించుచున్నాను కాబట్టి మీరు నన్ను పోలి జీవించండి అనేటువంటి మాటను పౌలు చెప్పగలిగాడు అని అంటే ఎంతగా దేవుని యొక్క బిడ్డగా పౌలు జీవిస్తూ ఉంటూ ఉన్నాడు, ఎంతగా దేవుని యొక్క పరిమళ వాసనగా ఈ లోకంలో తన జీవితాన్ని కొనసాగించాడు, ఎంతగా తన యొక్క గురి యొద్దకే తను పరిగెట్టాడు, ఈ లోకంలో కలిగినది అంతయు కూడా దేవుని కొరకు పెంటగా ఎంచుకున్నాడో మనం అర్థం చేసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా.
కాబట్టి మన జీవితాల్లో కూడా దేవుడు అదే ఆశిస్తూ ఉన్నాడు. మనం కూడా ఆయన ద్వారా జీవించాలని, ఆయన కొరకు జీవించాలని, ఆయనతో కలిసి జీవించాలని ఆయన ఆశపడుతూ ఉంటుండగా ఈ లోక సంబంధమైనటువంటివన్నీ కూడా మనం విడిచిపెడదాము, అశాశ్వతమైనటువంటివి విడిచిపెడదాము. దేవుడు తనకు తానే త్యాగము చేసుకుంటూ అంటే మన కొరకు మనం ఈ లోకంలో ఉన్నటువంటి అశాశ్వతమైనటువంటివి దేవుని కొరకు వదులుకోలేమా? ఒక్కసారి ఆలోచన చేద్దాము. ప్రకటన గ్రంథంలో సార్దీస్ సంఘముతో దేవుడు అంటూ ఉన్నాడు, నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రమే ఉన్నది కానీ నీవు మృతుడవే. అవును, దేవుడు ఆశించినటువంటి క్రియలు, దేవుడు ఆశించినటువంటి జీవితము ఈ లోకంలో మనం జీవించకపోతే ఇక మనం జీవించుచున్నామన్న పేరు మాత్రమే మిగిలి ఉంటది, కానీ మనము కూడా మృతులమే. క్రియలు లేని విశ్వాసము మృతమైనదే అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనం రక్షించబడ్డామని చెప్పుకోవడం కాదు, మనకి ఇంత క్రైస్తవ చరిత్ర ఉన్నదని చెప్పుకోవడం కాదు, లేకపోతే నేను ఇటువంటి కార్యాలు చేశాను అని చెప్పుకోవడం కాదు, కానీ అది మన క్రియల రూపంలో మనము చూపించగలగాలి. మన విశ్వాసాన్ని ఆ యొక్క పరిస్థితుల్లో మనము బయలుపరుచుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. మనము దేవుని కోసం యథార్థంగా పరిశుద్ధంగా జీవించాలి. వేషధారణను మన జీవితాల్లో విడిచిపెట్టాలి. నిజంగా దేవుని కోసం త్యాగము చేసి ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించేటువంటి వారముగా మనము ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. అది దేవుడు మన దగ్గర నుంచి ఆశిస్తూ ఉంటూ ఉంటుండగా మనం ఉన్నటువంటి పరిస్థితి ఒకవేళ వేషధారణతో నిండి ఉంటే అది విడిచిపెట్టి యథార్థముగా దేవుణ్ణి మనము వెంబడించేటువంటి వారముగా ఉందాము. ఆయనతో కలిసి యుగ యుగాలు జీవించేటువంటి గొప్ప భాగ్యాన్ని మన జీవితాల్లో పొందుకుందాము. అట్టి రీతిలో నడిపించబడ్డానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడయుండి సహాయం చేయను గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా దేవ, ఈ సంవత్సరం మాకు ఇచ్చినటువంటి ఈ మండల కాలం బట్టి స్తోత్రాలు. వాక్యమును దీవించండి నాయన, ఫలింపచేయండి దేవా. మా హృదయాల్లో గొప్ప మార్పు, మా జీవితంలో పశ్చాత్తాపం కలుగుచ్చు. పరీక్షలు రాస్తున్నటువంటి 10th class, intermediate తదితర పరీక్ష రాస్తున్న బిడ్డలను దీవించండి. బలహీనులై ఉన్నటువంటి వారు ప్రభా, ఇదిగో తండ్రి గుండె బలహీనతగా ఉండి నైనా అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలు, యాక్సిడెంట్ అయిన బిడ్డలు, హాస్పిటల్లో ఉన్న బిడ్డలు, ఇంటి దగ్గర ఉన్న బిడ్డలు స్వస్థత కలుగుచ్చు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.